కార్తీక మాసంలో 19వ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. కార్తీక మాసం కృష్ణపక్షం చతుర్థి తిథి. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. దీనికి శత్రు వినాశక చతుర్థి అని పేరు. మానవుడై పుట్టాక శత్రువులు లేనటువంటి వ్యక్తి ఉండడు. మళ్ళీ శత్రువులు కూడా రెండు రకాలు, అంతఃశత్రువులు, బాహ్య శత్రువులు. మన మనస్సులో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం అని 6 శత్రువులు ఉన్నాయి. ఈ 6 శత్రువుల వల్లే తెలియకుండానే ఇతరులతో విరోధం వస్తుంది. అంటే బాహ్య ప్రపంచంలో శత్రువులు రావడానికి మూల కారణం మన మనఃప్రవర్తన అన్నారు. ఈ మనఃప్రవర్తనని అదుపులో పెడితే అప్పుడు అసలు బయట శత్రువులే ఉండరు. అందుకే శాస్త్రాలు ఏమన్నారంటే, బయట ఉన్న శత్రువుల్ని గడియలో జయించవచ్చు, కానీ లోపల ఉన్న శత్రువులు జయించటం ఎవరి వల్ల కాదు. అంటే అసలు లోపల శత్రువులు ఉండబట్టే బయట శత్రువులు వస్తున్నారు. నీలో విపరీతమైన కామం ఉంటే, క్రోధం ఉంటే, లోభం ఉంటే, మోహం ఉంటే, మదం ఉంటే, మాత్సర్యం ఉంటే, ఈ 6 లక్షణముల వల్లే బయట ఉన్నటువంటి ప్రజలు మనకి శత్రువులు అవుతూ ఉంటారు. అదే ఇవి జయిస్తే అసలు బయట శత్రువే లేడు. ప్రహ్లాద చరిత్రలో ప్రహ్లాదుడు తండ్రితో లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవింద్రియానీకము గెల్వనేరవు అన్నాడు. లోకాలన్నీ జయించావు ఒక గడియలోనే, అయితేనే నీ ఇంద్రియాలను అదుపులో పెట్టలేకపోయావు, జయించలేకపోయావు, అందువల్ల నీకు ఈ ప్రపంచం శత్రువయ్యింది, చివరికి వాటి వల్లే నువ్వు నశించిపోతున్నావు అన్నాడు. కాబట్టి శత్రువులను జయించి తీరాలి, అదుపులో పెట్టాలి. ఆ అదుపులో పెట్టేటటువంటి గొప్ప అవకాశం మనకి కృష్ణపక్ష చతుర్థి ఇస్తోంది. ఇంతకీ ఏం చేయాలో ఇప్పుడు చెప్పుకుందాం. ఏమి చేస్తే ఈ శత్రువులను అదుపులో పెట్టవచ్చో తెలుసుకుందాం. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి నదిలోనో, సముద్రంలోనో, కాలువలోనో, బావి దగ్గరో, గృహంలోనో పవిత్ర స్నానం చేయండి. స్నానానంతరం సంధ్యావందనాది కార్యక్రమాలు, విభూతి ధారణ వంటివి చేసి ఆ తర్వాత ఆలయానికి వెళ్ళండి. శివాలయంలో కార్తీక కృష్ణ చతుర్థి నాడు నల్ల ఆవాలతోటి ఈశ్వరుణ్ణి అభిషేకిస్తే భయంకర శత్రువులు తొలగిపోతారు. అందుకే శివపురాణంలో ఏం చెప్పాడు? రాజికా పూజనం శంభోః రాజికా పూజనం చైవ శంభోర్మృత్యుకరం శుభం. రాజికలు అంటే నల్ల ఆవాలు. ఆవాల్లో కూడా కొన్ని ఆవాలు ఒక రకమైన ఎరుపు రంగులో ఉంటాయి, కొన్ని తెల్ల ఆవాలు కూడా ఉంటాయి, కొన్ని పూర్తిగా నల్లగా ఉంటాయి. పూర్తిగా నల్లగా ఉన్న ఆవాలని సంస్కృతంలో రాజికలు అంటారు. నల్లని ఆవాలు పట్టుకొచ్చి శివుడి శిరస్సు మీద నమక చమకాలు చదువుతూ కానీ లేదా పంచాక్షరీ మంత్ర జపం చేస్తూ కానీ అభిషేకం చేయాలి. అభిషేకం చేసేటప్పుడు ఆవాలు అటు ఇటు చెదిరిపోకుండా ఉండడానికి శివలింగం చుట్టూతా పూర్వం తెల్లని వస్త్రం ఒకటి పరిచేవారు. అప్పుడు ఈ ఆవాలు శివుడి లింగం మీద నుంచి ఆ వస్త్రం మీద పడతాయి. 16 కేజీల ఆవాలతో అభిషేకం చేస్తే ఒక సంవత్సర కాలంలో భయంకర శత్రువులు తొలగిపోతారు, మనం ఎక్కడికి వెళ్ళినా విజయం లభిస్తుంది. 8 కేజీల ఆవాలతో అభిషేకం చేస్తే దశాబ్ద కాలంలో మనకున్న భయంకర శత్రువులు తొలగిపోతారు. యథాశక్తిగా ఎన్నో కొన్ని ఆవాలతో అభిషేకం చేస్తే క్రమక్రమంగా మన మనస్సులో ఇతరుల మీద ద్వేషం పోతుంది, ప్రేమ కలుగుతుంది, శత్రువులు మిత్రులు అవుతారు. అందువల్ల శీఘ్ర ఫలితానికి 16 కేజీలు, కొంచెం ఆలస్య ఫలితానికి 8 కేజీలు, యథాశక్తిగా ఎప్పుడో ఒకప్పుడు మనకి శుభం కలగడానికి ఎన్నో కొన్ని ఆవాలతోటి మొత్తం మీద అభిషేకం చేయమని చెప్పారు. ఎప్పుడైనా ఈశ్వరుడికి అభిషేకం చేయొచ్చు, కానీ చతుర్థి నాడు, కృష్ణపక్ష చతుర్థి నాడు చేస్తే శీఘ్ర ఫలితం కలుగుతుంది. అందున మన అదృష్టం బాగుండి ఆ రోజు సోమవారం కూడా కలిసి వచ్చిందా, ఇక ఆ వ్యక్తికి తిరుగులేని శుభం కలుగుతుంది. అభిషేకం అయిపోయాక ఈ ఆవాలు ఏం చెయ్యాలి? ఈ ఆవాలు కొన్నేమో ఇతరులకు దానం చెయ్యాలి, కొన్ని మనం వంటకు వాడుకోవచ్చు. వీటిని అమ్మడం మాత్రం చేయకూడదట. ఒక్కసారి ఈశ్వరాభిషేకం చేసినటువంటి ఆవాలు అయితే ఉచితంగా ఇతరులు వాడుకోవడానికి ఇవ్వాలి, లేదా మనం ఆహారంగా సేకరించాలి. కానీ వీటిని విక్రయిస్తే అది మహాపాపం. ఈశ్వరాభిషేకానంతరం ఈ పదార్థాలు ఏవి కూడా అమ్మకూడదట. వాటిని ఉచితంగా ఇవ్వాలి, మనమైనా తినాలి. అలా నివేదన చేసి చేయగానే దానిని తినకపోతే అది కూడా దోషం అన్నారు. అందుకే పూర్వకాలంలో ఆవాలతోటి ఒకానొకప్పుడు ధర్మరాజు అభిషేకం చేశాడు. కృష్ణుడు చెప్పగా ధర్మరాజు అభిషేకం చేశాడని శివపురాణం చెబుతోంది. శత్రు వినాశనం కోసం శ్రీకృష్ణుడి సలహా మీద ధర్మరాజు గారు, ఆయనంటే మహానుభావుడు కనుక 16 కేజీలు ఏమిటి 1600 కేజీలతో అభిషేకం చేశాడు. ఈ అభిషేకం చేయగా వచ్చిన ఆవాలతోటి పులిహోర చేయించి నైవేద్యం చేయించి దానిని ఇతరులకు ప్రసాదంగా పంచిపెట్టాడు. కొంతమంది ఆవాలతో అభిషేకిస్తారు, కొందరు మిరియాలతో అభిషేకిస్తారు. ఇవన్నీ కూడా శాస్త్ర సమ్మతాలు, శివపురాణంలో ఇవన్నీ చెప్పారు. బియ్యంతో అభిషేకం చేసే విధానం ఉంది, అన్నాభిషేకం ఉంది. ఇంతెందుకు కందిపప్పు, పెసరపప్పు ఇటువంటి వీటితో కూడా అభిషేకం చేస్తే వచ్చే ఫలితాలన్నీ శివపురాణంలో ఉన్నాయి. నక్తమనే పేరుతో ఈ మాసమంతా ఉపవాసం ఉండేటటువంటి పుణ్యాత్ములు ఈరోజు కూడా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం శివదర్శనం చేసుకుని, లేక హరి ఆలయానికి వెళ్ళి హరి దర్శనం చేసుకుని, లేదా మీ ఇష్టదేవత దర్శనం చేసుకుని జగన్మాతను చూసుకుని ఆపై నక్షత్ర దర్శనానంతరం భోజనం చేయాలి. ఈరోజు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు పుల్లని పదార్థాలు దానం చేస్తే మంచిది. పుల్లని పదార్థాలు అంటే మళ్ళీ వాటిలో ఏమేమిటి పుల్లగా ఉంటాయి? మామిడికాయ, బత్తాకాయ, నారింజకాయ, ఇలాంటివి, నిమ్మకాయ. వీటినట చతుర్థి నాడు 19వ రోజు నాడు సాయంకాల సమయంలో దానం చేస్తే దానివల్ల శీత సంబంధ రోగాలు తొలగిపోతాయి. అనగా ఏంటి? చల్లదనం వల్ల వచ్చే రోగాలు పోతాయి. కొంతమందికి చలి పడదు, దానివల్ల రొంపలు వస్తాయి, దగ్గులు వస్తాయి, శ్లేష్మం పెరుగుతుంది, జ్వరం వస్తుంది. ఇవన్నీ కూడా శైత్య రోగములు, చల్లదనం వల్ల వచ్చే రోగాలు. ఈ రోగ నివారణ కోసం పుల్లని పదార్థములు దానం చేయమన్నారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెబుతాను. ఉపపురాణమైన శివపురాణానికి సంబంధించిన ఉపపురాణమైనటువంటి ఒక లింగ పురాణం ఉంది. అద్భుతమైన విషయాలు అందులో చెప్పారు. అందులో ఆవకాయ మొదలైనటువంటి పచ్చళ్ళు, పుల్లని పచ్చళ్ళు ఉంటారే, మామిడికాయతో తయారు చేసిన మాగాయ మొదలైనవి, అటువంటివి దానం చేసినటువంటి వాళ్ళకు కూడా ఈ శైత్య రోగాలు పోతాయని చెప్పారు. అందుకే కార్తీక మాసంలో పూర్వం తప్పక దానం చేసేవారు. అందులో 19వ రోజు ఈ దానం చేయాలి. స్వయం పాకదానం కార్తీక మాసమంతా చేయండి అని ఎన్నో పర్యాయాలు చెప్పాం. కార్తీక మాసంలో స్వయం పాకదానం చాలా మంచిది. ఈరోజు స్వయం పాకదానంలో మీరు ఇందాక చెప్పినట్టుగా ఎలా అయితే పుల్లని పదార్థాలు ఇస్తున్నారో అలాగే ఈరోజు నిమ్మకాయ, దబ్బకాయ ఇలాంటి కాయలు దొరికితే వాటిని కూడా వీటి పెట్టి స్వయం పాకంలో దానం చేయండి. ఇక ఈరోజు ప్రదక్షిణకి కూడా ప్రత్యేకత. అందున నాగజాతికి సంబంధించిన ఆలయాల్లో ప్రదక్షిణ చాలా మంచిది. అందుకే కృష్ణ చతుర్థి నాడు జంటపాముల రూపంలో ఉండేటటువంటి ఆలయాలకి, సుబ్రహ్మణ్యేశ్వర ఆలయానికి వెళ్ళండి, కుమారస్వామి వారి చుట్టూ కానీ ఈ సర్పదేవతల ఆలయాల్లో కానీ యథాశక్తిగా ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ అయ్యాక కాసిన పాలు పటిక బెల్లం వేసినటువంటి పాలు నివేదన చేసి అవి తాగినా ఇతరులకు తీర్థంగా ఇచ్చినా చాలా మంచిది. ఎప్పుడు పాలు సుబ్రహ్మణ్య స్వామికి సాయంత్రం వేళ నైవేద్యం పెట్టేటప్పుడు కాచి చల్లార్చి, కొంచెం గోరువెచ్చగా ఉండగా, పూర్తిగా చల్లారకూడదట, పూర్తిగా వేడిగా ఉండకూడదట. అలా కాచి చల్లార్చి గోరువెచ్చ రూపంలో ఉన్నటువంటి పాలల్లో కొంచెం పటిక బెల్లం వేసి నివేదన చేసి దానిని ఇతరులకు తీర్థంగా ఇచ్చి తాము తీర్థంగా సేకరించేటటువంటి వాళ్ళకి సర్పదోషాలు తొలగుతాయి, యోగశక్తి పెరుగుతుంది. యోగశక్తి పెరగడం వల్ల లాభం ఏమిటి? మనస్సు అదుపులో ఉంటుంది. యోగ చిత్తవృత్తి నిరోధక. యోగము మనస్సు అటు ఇటు పోకుండా ఆపుతుంది. కొంతమందికి మనస్సు నిలకడగా ఉండదు. మనస్సు నిలకడగా ఉండాలంటే యోగాభ్యాస తత్పరులు అయి ఉండాలి. ఏకాగ్రత కావాలంటే చేస్తున్న పని మీద, చదువుతున్నటువంటి విద్య మీద, లేక వింటున్న పురాణం మీదే తప్ప ఇంకొక దాని మీదకి దృష్టి వెళ్లకుండా ఉండాలి అంటే యోగాభ్యాస తత్పరత్వం ఉండాలి. ఆ తత్పరత్వం కావాలంటే, యోగశక్తి కావాలంటే ఇదిగో పాలు సుబ్రహ్మణ్య స్వామి వారికి నివేదన చేయాలి అని శాస్త్రం అన్నమాట. ఇలా చేస్తే అనేక శుభములు కలుగుతాయి. వినవలసిన కథ ఏమిటి? కార్తీక మాసంలో ప్రతిదినము కార్తీక పురాణం వినాలని కదా నియమం. అందుకేగా మీకోసం శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ వారు ఎంతో అభిమానంతో కార్తీక పురాణాన్ని ప్రసారం చేస్తున్నారు. ఒక్కసారైనా వింటారు, విని తరిస్తారు, ఒకరోజు విన్నా చాలు కదా అనే ఉద్దేశంతో ప్రసారం చేస్తున్నారు. కృతాదౌ బహవో ధర్మాః కలౌ ధర్మస్తు కేవలం పురాణశ్రవణాదన్యో విద్యతే నాపరో నృణాం. కృతయుగంలో మానవులు వేలాది సంవత్సరాలు యజ్ఞాలు చేశారు, తపస్సులు చేశారు, దానాలు చేశారు, గురువుల్ని సేవించారు, ఎన్నెన్నో ధర్మాచరణలు చేశారు. అన్ని చేస్తే కూడా వాళ్ళకి ముక్తి వచ్చేది కదట. కానీ కలియుగంలో ఇన్ని చేయలేము, చేయవలసిన అవసరం లేదు. అందుకే కలవు ధర్మస్తు కేవలం, కలియుగంలో ఒక్క ధర్మమే ఉన్నది మానవులు మోక్షం పొందడానికి. అంటే మానవులు మోక్షం పొందడానికి, మానవులు తరించడానికి, కష్టముల నుంచి విముక్తి పొందడానికి కలియుగంలో ఒకే ఒక్క సులభోపాయం వ్యాసుడు అందించాడు. ఏమిటా సులభోపాయం? పురాణ శ్రవణాదన్యో విద్యతే నాపరో నృణాం. నృణాం నరులకు పురాణ శ్రవణాత్ పురాణము వినడము కంటే అపరహ ధర్మ న విద్యతే, మరొక ధర్మం లేదు. ఈ కలియుగంలో పురాణం వినండి. పురాణం వింటే మానవులు తరిస్తారు, ముక్తి పొందుతారు. పురాణ శ్రవణం చేయటం వల్ల, వేలాది యజ్ఞములు చేయటం వల్ల వచ్చే ఫలితం, దానములు చేయడం వల్ల వచ్చే ఫలితం, అనేక శుభకార్యములు చేయడం వల్ల వచ్చే ఫలితం లభిస్తుంది. పైగా అది కూడాట కార్తీక మాసంలో సకృత్తు అంటే ఒకే ఒక్కసారి పురాణం వింటే ఇన్ని వేల సంవత్సరాలు కృతయుగంలో చేయటం వల్ల వచ్చే ఫలితం వస్తుంది. అందుకే కలియుగంలో పురాణాలే వినాలి. అందున కార్తీక మాసంలో ఈ 30 రోజులు కూడా ఏ రోజుకు ఆ రోజు ఏ కథ వినాలో ఆ కథ విని తీరాలి. విన్నాక కథాక్షతలు శిరస్సును వేసుకోవాలి. వేసుకుంటే మానవులు తరిస్తారు. ఈ ధర్మములన్నీ మనల్ని రక్షిస్తాయండోయ్. కొన్ని ఏమిటంటే వెంటనే ఫలిస్తాయి, కొన్ని కొంచెం ఆలస్యంగా ఫలిస్తాయి. పురాణాల్లో కొన్ని కథలు ఉంటాయే, ఈ కథలు ఇవాళ విన్న వెంటనే మనల్ని కాపాడకపోయినా ఒక 5 ఏళ్లకో 3 ఏళ్లకో 2 ఏళ్లకో ఏదో ఒక సమయంలో రక్షిస్తాయి. సమయమునకు రక్షిస్తుంది కాబట్టే పురాణమునకు ధర్మము అని పేరు. అందువల్ల తప్పక వినండి. వినేటప్పుడు చేతిలో అక్షతలు పుష్పాలు పట్టుకోండి. ఒకప్పుడు నారదుడు వాల్మీకి మహర్షి దగ్గరకు వచ్చాడు.
వాల్మీకి మహర్షి ఆయనకి భక్తితో నమస్కరించాడు. నమస్కరించి, కార్తీక మాసం వస్తున్నది, ఈ కార్తీక మాసంలో మానవులు తరించాలంటే ఏమి చెయ్యాలి, దానికి ఏదైనా ఒక సులభ మార్గం చెప్పు అంటే నారదుడు ఆయనకి ఏ రోజుకు ఆ రోజు కార్తీక మాసంలో చేయవలసిన విషయాలు చెప్పి అందులో 19వ రోజు విషయం చెప్పాడు. వాల్మీకి ఒకప్పుడు దుర్మార్గులతో, నీచులతో, బోయవాళ్లతో స్నేహం చేశాడు. వాల్మీకి మహర్షి నిజానికి వరుణుని యొక్క వంశంలో పుట్టాడు. వరుణుణ్ణి ప్రచేతసుడు అంటారు. ప్రచేతసుని వంశం వాళ్ళు ప్రాచేతసులు. అందుకే వేద ప్రాచేతసాత్ ఆసీత్ సాక్షాత్ రామాయణాత్మన, వేదమే రామాయణం అనే పేరుతో వచ్చింది. ఈ రామాయణాన్ని రచించి లోకానికి అందించిన వాడు ప్రాచేతసుడు అనగా వాల్మీకి. వాల్మీకి ప్రాచేతసుడని పేరు పెట్టారు. ప్రచేత అనగా వరుణుడు. ఆ వరుణుని కొడుక్కి ప్రాచేతసుడని పేరు. ఆయనకి పుట్టిన పిల్లల్లో ఒకడట వాల్మీకి అంటే. అంతటి పవిత్ర వంశంలో పుట్టి కూడా ఆయన దురదృష్టవశాత్తు దుస్సాంగత్యం చేశాడు. ఈ ప్రపంచంలో అన్నిటికంటే ప్రమాదకరమైనది చెడ్డవారితో స్నేహం. దుస్సాంగత్యం, సత్సాంగత్యం చేయకపోయినా పర్వాలేదు కానీ దుస్సాంగత్యం చేయకూడదు. అది చేస్తే కొంప ముంచుతుంది. మంచివాడు దొరికితే స్నేహం చేయాలి, దొరకకపోతే అసలు స్నేహమే మానాలి. అంతేకాని తాగుబోతులతో, నీచులతో, ఇష్టం వచ్చినట్టుగా తిరిగేటటువంటి వాళ్ళతో, నియమనిష్టలు లేని వారితో సాంగత్యం చేస్తే అది కొంప ముంచుతుంది. దాంతో ఈయన బోయేవాళ్లతోటి, పాపాత్మలతోటి సాంగత్యం చేసి కళ్ళు తాగి చివరకు ఒక నీచ స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. దాన్ని పోషించడం కోసం కొంతకాలం పాటు దొంగతనాలు చేశాడు. ఇలా ఉండగా ఒకనాడు అటుగా సప్త ఋషులు తమ తమ అనుయాయులు వెంట పెట్టుకుని వెళ్ళారు. పైగా ఈ ఋషుల్లో నారదుడు కూడా ఉన్నాడు. కౌండిన్యుడు, అత్రి, మరీచి, దక్షుడు, అగస్త్యుడు, కపిలుడు, అంగిరుడు, శాండిల్యుడు, క్రతువు, కణ్వుడు, కుత్సుడు, భృగువు, విశ్వామిత్రుడు, మైత్రేయుడు, మార్కండేయుడు, ఆసురి, వామదేవుడు, కపి, దుర్వాసుడు, బకుడు, వ్యాఘ్రపాదుడు, మాండవ్యుడు, ఇటువంటి మహానుభావులైనటువంటి ఋషులు వాల్మీకి పూర్వాశ్రమంలో దొంగగా ఉన్న రోజుల్లో అటు వెళ్ళారట. వెంటనే వాల్మీకి యథాప్రకారంగా, అప్పటికి వాల్మీకి కాదు ఆయన పేరు, రత్నాకరుడు అనేవారు ఆయన్ని, ప్రాచేతసుడు అనేవారు. ఏయ్, మీ దగ్గర ఉన్న మోటాముళ్ళు ఎక్కడ పెట్టండి, మిమ్మల్ని దోచుకుని వదిలిపెడతానన్నాడు ఆయన. ఆ మార్గంలో వెళ్ళే వాళ్ళందరినీ చావగొట్టి చెవులు మూసి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం ధనం దోచుకునేవాడు ఆయన. అందుకని ఇప్పుడు కూడా దోచుకుంటాను, మీ దగ్గర ఉన్నవన్నీ అక్కడ పెట్టండి, దాచుకుపోతానన్నాడు. అప్పుడు వాళ్ళు పక్కపక్కనవి, మేము అడవుల్లో తిరిగేటటువంటి వాళ్ళం, సన్యాసులం, మా దగ్గర దోచుకోవడానికి ఏముంది, మహా అయితే నెత్తి మీద జుట్టు ఉంది అంటే పూర్వం ఋషులకి జుట్టు ఉండేది కాదు, అందుకని జటాజూటాలు ధరించారులేండి. ఆ జటాజూటాలు ఉన్నాయి, చేతిలో దండం, ఓ చేతిలో కమండలం, మెడలో రుద్రాక్షలు లేక తులసి పూసలు, ఇవి తప్పేమున్నాయి, కట్టుకున్న కాషాయ వస్త్రాలు తప్ప ఇవి నీకేం ఉపయోగపడతాయని కానీ ఇంతేనా మీ దగ్గర ఏమీ లేదన్నదని చెప్పండి అన్నట్ట. ఏమీ లేదన్నారు వాళ్ళు. ఇంతలో నారదుడి దగ్గరికి వచ్చాడు. నాయన, ఈ దొంగతనం దేనికోసం చేస్తున్నావు అని అడిగాడు. నా పెళ్ళాం బిడ్డల్ని పోషించడానికండి అన్నాడు ఆయన. అంటే ఈ పాపం అని నీకు తెలుసా? తెలుసు. పాపం చేసినా పెళ్ళాం బిడ్డల్ని పోషించాలని పెద్దలు చెప్పారండి అన్నట్ట. మరి పిచ్చాడా, నువ్వు చేసిన ఈ పాపం నీ పెళ్ళాం బిడ్డలు స్వీకరిస్తారో లేదో కనుక్కున్నావా నువ్వు? నువ్వు డబ్బు అంటే సంపాదించిస్తే ఆ డబ్బులో కొంత భాగం నీ భార్య, నీ కొంత భాగం పిల్లలు స్వీకరిస్తున్నారు. దీంతో పాటుగా నీ పాపము కూడా వాళ్ళు స్వీకరిస్తారేమో కనుక్కో అన్నట్ట. ఏమండి, నా సంపాదనలో నా భార్యకి పిల్లలకి వాటా ఉన్నప్పుడు నా పాపంలో కూడా వాటా ఉంటుందిగా అన్నట్టు ఆయన. ఉంటుంది నువ్వంటే కాదు, నువ్వు వెళ్ళి కనుక్కురా అన్నాడు ఆయన. అప్పుడు మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఈ రత్నాకరుడు భార్య దగ్గరకు వచ్చాడు. భార్యని పిలిచాడు. ఏమే పెళ్ళామా అన్నట్ట. ఆవిడొచ్చింది. నేను ఎన్నో పాపాలు చేసి, హత్యలు చేసి, దొంగతనాలు చేసి డబ్బు పట్టుకొస్తున్నాను. ఈ డబ్బుని బాగా తింటున్నారు, వస్త్రాలు ఇస్తేస్తే కట్టుకుంటున్నారు, నగలు అలంకరించుకుంటున్నారు, అవునా అంటే అవును అయ్ అంది. నేను చేసే పాపాలట ఎవరో ఋషులు చెప్పారు. పాపం చేసి నేను డబ్బు సంపాదించినప్పుడు ఆ డబ్బు మీరు తీసుకుంటున్నారు కాబట్టి నా పాపం కూడా మీరు తీసుకుంటారా? నా పాపంలో నువ్వు కొంత, నా పిల్లలు కొంత షేర్ చేసుకుంటారా, తలో వాటా తీసుకుంటారా అంటే ఆవిడ పక్కపక్క నవ్వి, పెళ్ళాన్ని బిడ్డల్ని పోషించవలసిన ధర్మం భర్తకున్నది. వాడు దొంగతనమే చేస్తాడో, హత్యలే చేస్తాడో, తాగి తందనాలాడతాడో ఇవన్నీ మాకు అనవసరం. నువ్వు డబ్బు తెస్తే అలంకారాలు చేసుకుంటాం, భోజనాలు చేస్తాం, వాటిని అనుభవిస్తాం తప్ప పాపంతో మాకు సంబంధంలా, పాపం మాత్రం అనుభవించం అంది. వాడికి మతిపోయిందిట. అంటే నా పాపంలో మీకు భాగం లేదంటే ఎందుకుంటుంది? డబ్బులో భాగం ఉంటుంది కానీ పాపాల్లో ఎవరు భాగాలు సేకరించరంది. అప్పటికే కొంత మనస్సు ఎరిగింది రత్నాకరుడికి. ఇప్పుడు పిల్లల్ని పిలిచాడు. ఎరా మీరైనా నా పాపాలు సేకరిస్తారంటే, పాపాలు మాకొద్దు బాబోయ్, పాపాల వల్ల నరకంలో నానాయాతన పడతాంట, పాపాలు నువ్వు సేకరించు, పాపాలు చేసి సంపాదించిన డబ్బు మాత్రం మాకు పూర్తిగా ఇచ్చి వాటాలు వేయకుండా అన్నారు వాళ్ళు. ఇప్పుడు ఆయనకు విషయం అర్థమైంది. మనం కష్టపడి మహాపాపాలు చేసి అడ్డగాడిదల్లా తిరిగి సంపాదించిన డబ్బంతా పెళ్ళాం బిడ్డలు సేకరిస్తారట, పాపాల్లోనూ దుఃఖాల్లోనూ మాత్రం భాగం స్వీకరించరట. ఇటువంటి వాళ్ళ కోసమే ఇన్ని కష్టాలు పడుతున్నాం అనుకున్నాడు ఆయన. వెంటనే ఈ పెళ్ళాం బిడ్డను విడిచిపెట్టాడు. హుటాహుటిన ఋషుల దగ్గరకు వచ్చాడు. వాళ్ళ కాళ్ళ మీద పడ్డాడు. మహాత్ములారా, నేను ఎంత పాపం చేశానో ఇప్పుడు అర్థమవుతోంది. ఈ భార్య మీద వ్యామోహంతో, ఈ కుటుంబం మీద వ్యామోహంతో చెయ్యరాని పాపాలు చేశాను, ఉచ్చరించరాని మాటలు ఉచ్చరించాను, ఎంతోమందిని చంపాను. ఆ పాపం అంతా నేను ఒక్కనే అనుభవించాలట. మాట వరుసగానా నీ పాపాలు, నీ పుణ్యాలు, నీ కష్టాలు, సుఖాలు ఇవన్నీ అందరం కలిసి అనుభవిద్దాం అని భార్య అనలేదు, పిల్లలు అనలేదు.
ఇప్పుడు నాకు సత్యం తెలిసింది, నన్ను ఉద్ధరించడానికి మీరు వచ్చారు, ఈ పాపాల నుంచి నాకు విముక్తి కలుగుతుందా, నన్ను అనుగ్రహించగలరా మీరు అంటే, నాయనా నీ అదృష్టం, ఇప్పుడు మేము వచ్చినది కార్తీక మాసం, అందున ఈరోజు కార్తీక మాసంలో కృష్ణపక్షంలో చతుర్థి తిథి. ఈ తిథి నిన్ను మారుస్తున్నది, ఈ పక్కనే నది ఉన్నది, అందులో స్నానం చేసిరా అన్నాడు నారదుడు. ఋషులంతా వాణ్ణి దీవించి పంపారు. ఈ రత్నాకరుడు ఆ పక్కనే ఉన్నటువంటి ఒక కొండవాగులో స్నానం చేశాడు. దబ దబ ప్రవహిస్తున్నది ఆ వాగు, హిమాలయ పర్వతాల నుంచి అరణ్య భాగం గుండా ప్రవహిస్తున్న వాగు. ఆ వాగులో స్నానం చేసి వచ్చాడు. రాగానే వాడిని కూర్చోబెట్టి రామ అనే మంత్రం వీడప్పుడే ఉచ్చరించడానికి వీల్లేదు, కారణం వీడు తాగకూడనివి తాగాడు, రకరకాల కళ్ళులు తాగాట, రక్తం కూడా తాగాడు, చెయ్యరాని పాపాలు చేశాడు. కాబట్టి ముందు వీడికి వాక్శుద్ధి అయ్యేదాకా రామమంత్రం ఇవ్వకూడదనుకుని రే మరా అని పలుకు అన్నారట. ఆయనకి అదే మంత్రం అనుకున్నాడు. ఎందుకని అజ్ఞానంలో పడిపోవడం వల్ల వాడికి ఏది ఇస్తే అదే మంత్రం అనిపించింది. అందుకే గురువుని నమ్మాలి. గురువులు మరా అనమంటే మరా అనడమే. ఏమండి రెండు అక్షరాలు ఇచ్చారు, మరా అంటే సరిపోతుందండి, మర తిప్పినట్టు అయిపోతుందండి అని అడగకూడదట. గురువులను ప్రశ్నించకుండా వారి మీద నమ్మకంతో వారు చెప్పినటువంటి విధానంలో ప్రవర్తించిన వాడికి సకల శుభాలు కలుగుతాయనడానికి ఉదాహరణ ఈ రత్నాకరుడే. గురువులు చెప్పగానే మరా మరా అండం మొదలెట్టాడు. వేగంగా మరా అంటే ఏమవుతుందన్నమాట, మరా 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 మరామ అయిపోయింది తిరగి. అందుకని తిరగేసి ఇచ్చారు వాళ్ళు. రామ రామ అని వేగంగా అంటే మరా అవ్వచ్చు, కానీ మరా మరా గట్టిగా అంటే రామ అయ్యింది. ఈ ఋషులు వీడు కారణ జన్ముడు, అందుకే ఒక్కసారి నోటితో మరా అనగానే స్పష్టంగా ఉచ్చరిస్తున్నాడు, ఇక వీడు తరించాడు అనుకుని వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి అతడు కఠినంగా మరా మరా అని జపించగా ఒళ్ళంతా పుట్టలు పోసేసాయి. ఆ తర్వాత కొంతకాలానికి ఆయనకి బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. నాయనా, నీ శరీరం ఒళ్ళంతా పుట్టల్లో నిండిపోయిన, నీ ఒళ్ళంతా పుట్టలు పోసి పుట్టల్లోంచి పాములు మీద నుంచి పాకుతున్నా పట్టించుకోకుండా దీక్షతో తపస్సు చేసావు. వల్మీకము అంటే పుట్ట, వల్మీకము నుంచి ఇక బయటకు వచ్చి ఈ రోజు నుంచి వాల్మీకి అనే పేరుతో ప్రసిద్ధికెక్కి పరమ పవిత్రమైన రామాయణ గ్రంథం లోకానికి అందించు అన్నాడు ఆయన. ఒక దొంగని వల్మీక సముద్భవుణ్ణి చేసి వాల్మీకిగా మార్చి రామాయణం అనే ఇతిహాసం లోకానికి అందించే మహాకవిగా మార్చిన పవిత్ర మాసం కార్తీక మాసం. ఆనాడు ఋషులు రామమంత్రాన్ని తిరగేసి రత్నాకరుడికి ఇచ్చినటువంటి దివ్యతిథి ఈ 19వ రోజు. కాబట్టి భక్తులు ఈ కథ వినండి. వీలుంటే ఈరోజు రామనామస్మరణం ఎక్కువగా చెయ్యండి. ఈ కథ వినడం అయ్యాక అక్షతలు పుష్పాలు మీ ఇష్టదేవత దగ్గర నుంచి ఆ అక్షతలు శిరస్సును వేసుకోండి. వేసుకున్న తర్వాత శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే శ్లోకం కానీ, ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనే శ్లోకం కానీ పఠించండి. ఏమీ శ్లోకాలు రాకపోతే రామారామ అనుకోండి. karthika vratham వల్ల వచ్చే సకల శుభాలు పొందండి.